అందరికీ నమస్కారం. ఎల్లుండే వైశాఖ అమావాస్య అతిపెద్ద అమావాస్య. ఇది సామాన్యమైన అమావాస్య కాదు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈరోజే శనిదేవుడు పుట్టాడు గనక ఈరోజు శని జయంతిని కూడా జరుపుకుంటున్నారు. అయితే ఈరోజు బీరువాలో ఇది పెడితే చాలు, మీ బీరువా మొత్తం నోట్ల కట్టలతో నిండిపోయి ఉంటుంది. మీరు కోరుకున్నంత డబ్బు వస్తుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వైశాఖ అమావాస్య రోజు బీరువాలో దీనిని పెట్టడం వల్ల మీ జాతకం, మీ జీవితం మారిపోతుంది. ఇంట్లోకి డబ్బు అనేది వస్తుంది. చాలామంది చేతులు ధనం లేదని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. ధనం విషయంలో ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇలా ధన సమస్యలు ఉన్నవారు వైశాఖ అమావాస్య రోజు బీరువాలో ఇది పెట్టుకుంటే చాలు, ధనం మీ బీరువా వైపు ఆకర్షింపబడుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి మీ బీరువా ఎప్పుడు ధనంతో నిండిపోయి ఉండాలి అంటే, బాగా డబ్బులు రావాలి అంటే వైశాఖ అమావాస్య రోజు బీరువాలో దీన్ని పెట్టండి. మరి ఇంతకీ అమావాస్య రోజు బీరువాలో ఏం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. చాలామంది ధన సమస్యలతో తికమక పడిపోతూ ఉంటారు. ధనం చేతిలో నిలవట్లేదని, ఎక్కువ ధనం సంపాదించలేకపోతున్నామని బాధపడిపోతూ ఉంటారు. అప్పుల బాధలు ఉన్న వాళ్ళు కూడా అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలనే విషయానికి వస్తే ఏమీ లేదు. ఈ వైశాఖ అమావాస్య రోజు చక్కగా ఒక ఎర్రటి రంగు క్లాత్ని తీసుకోండి. దానిలో కొంచెం పచ్చకర్పూరం వేయండి. పచ్చకర్పూరం ఎక్కడుంటే అక్కడ ధనం ఆకర్షింపబడుతుంది, లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. కనుక ముందు కొంచెం కర్పూరం వేయండి. ఆ కర్పూరంలోనే ఒక గోమతి చక్రాన్ని కూడా వేయండి. గోమతి చక్రం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గోమతి చక్రాలను లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు. కనుక పచ్చకర్పూరాన్ని, గోమతి చక్రాన్ని ఎర్రటి వస్త్రంలో వేయండి. తర్వాత వస్త్రాన్ని మూట కట్టి బీరువాలో డబ్బులు దాచే లాకర్లో పెట్టుకోండి. ఈ మూటను ప్రతి అమావాస్యకు తీసి దానికి ధూపం చూపిస్తూ ఉండండి. ఇలా ఈ మూటను ఇప్పటికీ మార్చవలసిన అవసరం లేదు. అమావాస్య రోజు ఇలా మూటను బీరువాలో పెట్టడం వల్ల మీ బీరువాలోనికి ధనం బాగా ఆకర్షింపబడుతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి, కష్టాలు పోతాయి, మీ ధన ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, లోటు అనేది ఉండదు. వైశాఖ అమావాస్య రోజు మీ బీరువాలో ఈ మూటను పెట్టండి. ధన లాభాన్ని పొంది ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఇక శని జయంతి రోజు మీకు ఏ సమయం సమయంలోనైనా సరే కాకులు కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకికి పెట్టండి. లేదంటే మీరు ఇంట్లో వండిన అన్నం గిన్నెలో నుంచి కొంచెం అన్నం తీసి దానిలో కూర కలిపి రెండు ముద్దలుగా చుట్టి పైన కొంచెం నూనె పోసి, అంటే రెండు చుక్కల నూనె పోసి ఆ రెండు అన్నం ముద్దలను ఆహారంగా పెడితే చాలు, చాలా మంచిది. అలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆ అన్నం తింటున్న సమయంలో మూడు సార్లు శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః అని అనుకోండి. ఇలా చేస్తే కాకి సంతృప్తి పడుతుంది. కాకి సంతృప్తి పడితే శనీశ్వరుడు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకుండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దరిద్రాలు కష్టాలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి శని జయంతి రోజు కాకులు కనబడితే తప్పక ఈ చిన్న పని చేసి మీ జీవితాన్ని మార్చుకోండి. అదే విధంగా ఈరోజు మీకు నల్ల చీమలు ఎక్కడ కనిపించినా సరే కొంచెం పంచదారను వాటికి సమర్పించండి. ఈరోజు శని జయంతి కాబట్టి నల్ల చీమలు ఎక్కడ కనిపించినా లేదా మీ ఇంటి ఆవరణలో ఎక్కడైనా సరే నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారను సమర్పించండి. ఆ పంచదారను ఆ చీమలు స్వీకరించినట్లయితే మీకు త్వరలోనే అదృష్టం పట్టబోతుందని తెలుసుకోండి. జీవితంలో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు వారు ఈరోజు శనిదేవుడికి పూజ చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఈరోజు ఉపవాసం ఉండి శనిని ప్రార్థించటం వలన భక్తులను కష్టాలు బాధల నుండి విముక్తులను చేస్తాడు శనిదేవుడు. అంతేకాకుండా దుష్ట చెడు ప్రభావాల నుంచి కూడా ఉపశమనం కలిగిస్తాడు. ఈరోజు నలుపు రంగు వస్తువులను దానం చేస్తే మంచి జరుగుతుంది. అంటే నలుపు వస్త్రాలు, ఆవ నూనె లాంటివి దానం చేయాలి. ఈరోజు ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వుల నూనె నూనె చేతితో తీసుకోకుండా ఉంటే మంచిది. అలాగే వైశాఖ అమావాస్య రోజు కలిసి వస్తున్న శని జయంతి రోజు పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు. మరి ఆ పనులు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు. ఈరోజు విష్ ఈ చీపురు కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈరోజు వివాహము, గృహప్రవేశము, నామకరణము మొదలైన శుభకార్యాలను చేయటం నిదర్శ నిషిద్ధం. ఈ రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవాళ్ళని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. ఈరోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతము. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపులు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఈరోజు షేవింగు, గడ్డము చేసుకోవడము, గోర్లు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవాళ్ళు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య తలకు నూనె పెట్టుకోకూడదు.
ఈరోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. వైశాఖ అమావాస్య నాడు శనిదేవుడు పుట్టాడు. అందుకే ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన అమావాస్య అని శాస్త్రాలు చెప్తున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తొమ్మిది గ్రహాల్లో శనికి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఒక వ్యక్తిని శిక్షించటం లేదా ఆశీర్వదించటం కోసం శని అనుగ్రహం తప్పనిసరి అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. పురాణాల ప్రకారం ఛాయాదేవి సూర్యదేవుడు కుమారుడైన శనిదేవుడు వైశాఖ మాసంలోని అమావాస్య రోజున జన్మించాడు. అందుకే వైశాఖ మాసంలోని అమావాస్య రోజున శని జయంతి జరుపుకునే సాంప్రదాయం ఉంది. శనిదేవుడు న్యాయదేవుడు అంటారు. ధర్మ కర్మకు అధిపతి. మానవులు చేసే పనుల ప్రకారం ప్రతిఫలాన్ని ఇస్తాడు. మానవ జీవితంలో శనిదేవుడి ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. నిజానికి శని భగవానుడు మనసారా పూజించే ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకం లేని కరుణామూర్తి. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలవాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుని చూసి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు. శనీశ్వరుడి నామంలో శని ఈశ్వరుడు అనే శబ్దం రావడంతో ఈయన కూడా పరమేశ్వరుడులాగా వెంకటేశ్వరులాగా మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శని ప్రభావంతో ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటారో వారందరూ ఈ శని జయంతి రోజున ప్రత్యేక పూజలు చేయటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. శని దోషం లేదా శనికి సంబంధించిన ఇతర సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి, శని దోషం నుండి బయటపడేందుకు శని జయంతి ప్రత్యేకమైన రోజుగా పరిగణించబడుతుంది. శని దోషం ఉంటే ఎన్నో సమస్యలు వస్తాయి. కోరిన కోరికలు తీరవు. వ్యాపార నష్టాలు, ఆర్థిక కష్టాల వంటివి ఎదుర్కొంటారు. కోర్టు కేసులు తేలవు. శత్రువులు పెరుగుతారు. రోగాలు నయం కావు. ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. శని జయంతి అనేది శనిదేవుడి అనుగ్రహం పొందేందుకు అనువైన సమయం. ఈ రోజున శనిదేవుడిని అతడికి ప్రీతిపాత్రమైన నీలం రంగు పూలు, శమి ఆకులు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె వంటి వాటితో పూజించాలి. ఫలితంగా శని దోషం, శని ప్రభావం పోతుంది. శని జయంతి నాడు ఏదైనా శనీశ్వర ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి నమస్కరించాలి. ఒక గిన్నెలో నువ్వుల నూనె వేసి అందులో ప్రతిబింబాన్ని చూసుకుంటూ దానం చేయాలి. ఇలా చేస్తే శని దోషం పోతుంది. శని పీడ పోవాలంటే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న శని జయంతి రోజు మీరేం చేసినా చేయకపోయినా శుచిగా స్నానం చేసుకుని దగ్గరలో ఎక్కడైనా శని జమ్మి చెట్టు ఉంటే ఆ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి పదకొండు సార్లు ముట్టుకుంటే, ఇలా ముట్టుకుంటే శని దోషాలు, రాహుకేతు దోషాలు పోతాయి. శనిదేవుడు అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, కష్టాలు పోతాయి. ఏం చేయాలి అంటే ఈరోజు దగ్గరలో ఉండే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. తర్వాత జమ్మి చెట్టు మొదట్లో ఒక చిన్న ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఆ దీపాన్ని చూస్తూ పదకొండు సార్లు శంశనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఆ తర్వాత జమ్మి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. పదకొండు సార్లు జమ్మి చెట్టు ముట్టుకోండి. అసలు ఈ ప్రాసెస్ అంతా కూడా చేయలేని వారు జస్ట్ జమ్మి చెట్టు ముట్టుకోండి చాలు. అలా జమ్మి చెట్టు ముట్టుకున్న తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చున్న తర్వాత తిరిగి ఇంటికి వచ్చేయండి. జమ్మి చెట్టు పొలాల దగ్గర ఉంటాయి లేదా దేవాలయాల్లో ఉంటాయి. మీకు ఎక్కడ జమ్మి చెట్టు కనిపించినా ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా చేయండి. ఇలా చేస్తే మీకున్న శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు పోతాయి. కోట్లకు పడగెత్తుతారు. మీ జీవితం మారిపోతుంది. జమ్మి ఆకులంటే శనిదేవుడికి చాలా ఇష్టం. జమ్మి చెట్టు ఆకులని శమి వృత్తం అంటారు. జమ్మి చెట్టు భారతీయులకు కొత్తేమి కాదు. భారత ఉపఖండంలో ఈ వృక్షం ఉద్భవించింది. జమ్మి చెట్టు ఎలాంటి ప్రాంతాల్లో అయినా సరే త్వర త్వరగా పెరుగుతుంది. నీటి లభ్యత పెద్దగా లేకున్నా చాలా తక్కువ కాలంలో పెరిగేస్తుంది. అందుకే దాదాపు ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ మొదలగు వర్షపాతం తక్కువగా ఉండే తెలంగాణ ప్రాంతం వరకు ఉండే ప్రజలకు జమ్మి చెట్టు గురించి బాగా తెలుసు. పట్నం వాసులకు జమ్మి చెట్టు గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ రైతులకు, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు జమ్మి చెట్టు అంటే ప్రాణం. జమ్మి చెట్టు ఆకులు, కొమ్మలు పశువులకు మేతగా చాలా ఉపయోగపడతాయి. చెట్టులోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలో ఔషధాలకు ఉపయోగిస్తుంటారు. ఈ చెట్టు నుండి వచ్చే గాలి పీల్చిన మనం జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసిన ఆరోగ్యం బాగుంటుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు. అందుకే వినాయక చవితి పండుగ నాడు పూజించే ఏక విసంతి పత్రాలు జమ్మి పత్రాన్ని కూడా చేరుస్తూ ఉంటారు. పాండవుల అరణ్యానికి వాసం వెళ్ళినప్పుడు వారి యొక్క ధనస్సు విలంబులు కదా మొదలగు ఆయుధములను వెళ్ళే దారిలో జమ్మి చెట్టు మీద వెళ్ళి వారు మళ్ళీ తిరిగి వచ్చే వరకు వాటిని కాపాడమని జమ్మి చెట్టుకు మొక్కి వెళ్తారు. అలా అరణ్యవాసం ముగియగానే అదే చెట్టు వద్దకు వెళ్ళి పూజలు చేసి వారి వారి వస్తువులను తిరిగి తీసుకుంటారు. తిరిగి రాగానే కౌరవుల మీద విజయం సాధించిన రాజ్యాధికారం సాధిస్తారు. జమ్మి ఆకుల నుండి పసరు తీసి దానిని పుల్లు ఉన్న చోట రాస్తే కుష్టి వ్యాధి సైతం నశిస్తుంది. కాబట్టి మీరు కూడా శని జయంతి రోజు జమ్మి చెట్టును ముట్టుకొని శుభ ఫలితాలను పొందండి. శనిదేవుడి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. మనలో చాలామంది శనిదేవుడి పేరు చెప్తే తెగ భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులని తప్పవని నమ్ముతూ ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మకరము, కుంభరాశులకు శనిదేవుడి అధిపతిగా ఉంటాడు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలాగా శనిదేవుడే బాధ్యత వహిస్తుంటాడు.
శని కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీ లక్షణాలు కలిగి ఉండే వారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తారు. ఇవేవీ లేని మాత్రం వారిని మాత్రం కఠినంగా శిక్షిస్తాడు. శనిదేవుడు క్రమశిక్షణ, స్వీయ నియంత్రణతో సంబంధం కలిగి ఉంటాడు. స్వీయ క్రమశిక్షణ సూత్రాలను అనుసరించే వారు శనిదేవుని ప్రతికూల ప్రభావాన్ని తప్పించుకోవచ్చు. అంతేకాదు సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ విషయంలో శనిదేవుడు చాలా ధర్మబద్ధంగా భావిస్తాడు. శనిదేవుడు వైశాఖ అమావాస్య నాడు జన్మించాడు. దీనిని శని జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజున కొన్ని పరిహారాలు చేయడం వల్ల శనిదేవుడి అనుగ్రహం పొందవచ్చు. ఈ రోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి నువ్వులను సమర్పించి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే శని దోషాల తీవ్రత తగ్గుతుంది. శని అనుగ్రహం కలుగుతుంది. హిందూ జ్యోతిష శాస్త్రం ప్రకారం శనీశ్వరుడు నవగ్రహాలలో కల సకల జీవులకు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య భగవానుడికి అతని రెండో భార్య ఛాయాదేవి పుట్టిన సంతానం శని. ఆయనకు ఛాయాపుత్రుడు అనే పేరు కూడా ఉంది. జీవుల జాతక చక్రాలపైన తన ప్రభావాన్ని ఎలా చూపబోతున్నాడో అని నిరూపించడానికి ఆయన జననం అమావాస్య రోజు సూర్యగ్రహణంలో జరిగింది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శనిదేవుడి అనుగ్రహం పొందాలి అంటే ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. శని గ్రహం అనుగ్రహం ఉంటే మాత్రం కంపల్సరీ కోటీశ్వరులు అవుతారు. కానీ వరకు చూసినందుకు.